చాలా కాలం క్రితం, నగరాలు, కార్లు లేదా బూట్లు రాకముందే దేవుడు ఒక ప్రత్యేక తోటను నాటాడు. దానిని ఈడెన్ గార్డెన్ అని పిలిచేవారు. ప్రతి చెట్టు రసవంతమైన పండ్లతో నిండి, పక్షులు మధురమైన పాటలు పాడేవి, నదులు వజ్రాలలా మెరిసేవి అని ఎంత పరిపూర్ణమైన ప్రదేశాన్ని ఊహించుకోండి. దేవుడు మొట్టమొదటి మానవుడైన ఆదామును ఈ స్వర్గం మధ్యలో ఉంచాడు. దానిని జాగ్రత్తగా చూసుకో అని దేవుడు చెప్పాడు, మరియు అన్నీ ఆస్వాదించండి, ఒక్క చెట్టు తప్ప. ఆ చెట్టు, మంచి చెడుల జ్ఞానం యొక్క చెట్టు, తినడానికి కాదు. దీనిపై నన్ను నమ్మండి. కాబట్టి ఆదాము అన్వేషించాడు. అతను జంతువులకు పేరు పెట్టాడు. నువ్వు సింహం. నువ్వు పక్షివి. హం. ప్లాటిపస్, కాని ఏదో లోపం ఉంది. చుట్టూ ఉన్న అన్ని జంతువులు ఉన్నప్పటికీ ఆదాము ఒంటరిగా భావించాడు. దేవుడు దీనిని చూసి, మనిషి ఒంటరిగా ఉండటం మంచిది కాదు. నేను అతనికి పరిపూర్ణ సహాయకుడిని చేస్తాను అని అన్నాడు. కాబట్టి ఆదాము నిద్రపోతున్నప్పుడు దేవుడు మెల్లగా అతని పక్కనుండి ఒక పక్కటెముకను తీసుకుని మొదటి స్త్రీ హవ్వను సృష్టించాడు. వావ్! ఆమె నాలాగే ఉంది, నా ఎముకలలో ఎముక మరియు నా మాంసంలో మాంసం. ఆదాము మరియు హవ్వ ఒకరికొకరు సృష్టించబడ్డారు. వారు తోటలో కలిసి జీవించారు, శాంతి, ప్రేమ మరియు ఆనందంతో నిండి ఉన్నారు. వారిద్దరూ నగ్నంగా ఉన్నప్పటికీ వారికి సిగ్గు అనిపించలేదు, ఎందుకంటే ప్రతిదీ సరిగ్గా ఉంది. ప్రతిదీ కేవలం మంచిది. మరియు అది అలా ప్రారంభమైంది, ఒక తోట, ఒక పురుషుడు, ఒక స్త్రీ, మరియు ప్రేమ నుండి అన్నింటినీ సృష్టించిన దేవుడు. Thank you for watching.